బీఆర్ఎస్ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె MLC Kalvakuntla Kavitha మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. నిన్న మొన్నటి వరకు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె ఎన్నో ఇక్కట్లను ఎదుర్కొని చివరికి జైలు కూడా వెళ్ళి రావడం జరిగింది. ఆ ఘటన మరొక ముందే మరోసారి కేరళలో లిక్కర్ స్కామ్లో ఆమె పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఈసారి గతంలో బీజేపీ నాయకులు ఆమె మీద ఆరోపణలు చేస్తే, ఈసారి నేరుగా కాంగ్రెస్ నాయకులు ఆమె లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితురాలుగా ఉందని చెప్పేసి ఆరోపణ చేస్తున్నారు. ఇది ఎక్కడో కాదు, కేరళలో ఏదైతే పినరయి విజయన్ నేతృత్వంలోని ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగింది. లిక్కర్ స్కామ్లో కవిత ప్రముఖంగా పాల్గొందని చెప్పేసి ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు, ఎమ్మెల్యే, మాజీ ఎంపీగా ఉన్నాడు ఆయన సతీశన్ ఈ ఆరోపణ చేయడం జరిగింది. ఈ ఆరోపణ కూడా ఎక్కడో కాదు, నేరుగా అసెంబ్లీలోనే ఆరోపణ చేశారు. దీంతో అసెంబ్లీ రికార్డు కూడా ఎక్కింది. కాంగ్రెస్ నాయకుడు సతీశన్ చేస్తున్న ఆరోపణను పరిశీలిస్తే ఒయాసిస్ కంపెనీ అని ఒక కంపెనీ ఒకటి ఉంది కేరళలో. కంపెనీ గతంలో పాలక్కడ్లోని ఒక పంచాయతీలో భారీ ఎత్తున భూములను కొనుగోలు చేసింది. కొనుగోలు చేసిన తర్వాత కొంతకాలానికే మద్యం అమ్మకాలకు సంబంధించి అనుమతులు లభించాయి. ఈ అనుమతులు పూర్తిగా ఎటువంటి శాఖాపరమైన అనుమతులు లేకుండా అక్రమ పద్ధతిలో ఆ సంస్థ కేటాయించాలన్న ఆరోపణలను సతీశన్ చేయడం జరిగింది. ఈ వ్యవహారంలో ప్రస్తుతం నిజాయితీపరుడుగా, అంటే ఆర్థికపరమైనటువంటి ఆరోపణలు లేకుండా పాలన సాగిస్తున్నటువంటి విజయన్ నేతృత్వంలో ఆయన సమక్షంలోనే ఈ ఆరోపణ జరిగాయని చెప్పడం అనేది ప్రస్తుతం మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. పినరయి విజయన్, శాఖ మంత్రిగా ఉన్నటువంటి రాజశేఖరన్, వీళ్ళిద్దరూ కూడా ప్రభుత్వం దగ్గర కానీ ప్రభుత్వ శాఖల దగ్గర కానీ ఎటువంటి అనుమతులు తీసుకోకుండా ఏకపక్షంగా నోట్ తయారు చేసి అధికారుల మీద ఒత్తిడి తీసుకురావడం ద్వారా ఒయాసిస్ కంపెనీకి అనుమతులు ఇచ్చారు. అనుమతులు ఇచ్చిన మరుక్షణమే ఎక్కడైతే నీరు అందుబాటులో లేదని చెప్పేసి అనేక ప్రాజెక్టులను గతంలో రద్దు చేసుకుంటూ వచ్చారో అదే ప్రాంతంలో ఇప్పుడు ప్రస్తుతం సుమారుగా 6 కోట్ల లీటర్ల మేర నీరుని ఉపయోగించుకొని మద్యం తయారీకి అనుమతి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ఆరోపణ చేస్తున్నారో సతీశన్ పాలక్కడ్ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన స్వయంగా 2-3 సంస్థలకి తీసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ అక్కడ నీటి లభ్యత లేదు కాబట్టి ఇలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేస్తే స్థానికులు మరింత ఇబ్బందులకు గురవుతారని చెప్పేసి అప్పట్లో ఈ పరిశ్రమని రద్దు చేయడం జరిగింది. అలాంటి ప్రాంతంలో కేవలం కొన్ని నెలల వ్యవధిలోనే 2023లో చాలా తక్కువ వ్యవధిలో ఈ పరిశ్రమలకు అనుమతి ఇవ్వడం, ఆయన లిక్కర్ డిస్టిలరీ ఏర్పాటు చేయడం, అక్కడి నుంచి మద్యం తయారు చేసి కేరళ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మకాలు సాగించడం జరిగింది. ఈ విషయం ఆల్రెడీ ఇప్పటికే కేరళలో ఉన్నటువంటి డిస్టిలరీకి ఎవరు కూడా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఒకేసారిగా ఈయనకు సంబంధించిన బ్రాండ్లు మార్కెట్లోకి రావడంతో కొంత ఆశ్చర్యం కూడా కలిగింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ వ్యవహారంలో మన తెలంగాణకు చెందినటువంటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయని చెప్పి సతీశన్ ఆరోపణ చేస్తున్నారు. కల్వకుంట్ల కవిత కేరళకు వచ్చి అక్కడే మకాం పెట్టి లిక్కర్ సిండికేట్లతో ఆమె చర్చించారని, తర్వాతే ఓయాసిస్ కంపెనీకి అనుమతులు వచ్చాయని చెప్పేసి అతను నేరుగా ఆరోపణ చేస్తున్నారు. అయితే ఈ ఆరోపణలు ఇప్పటివరకు పినరయి విజయన్ కానీ, ఎక్సైజ్ శాఖ మంత్రి రాజేషన్ కానీ ఇప్పటివరకు ఖండించింది లేదు. అంటే దీంట్లో కొంత వాస్తవం ఉందని చెప్పేసి సతీష్ అనే స్వయంగా ఇటీవల మీడియా సమావేశం కూడా పెట్టి స్పష్టం చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేసు సిబిఐకి కానీ ఈడీకి కానీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే స్థానికంగా సిపిఎం ప్రభుత్వ పాలన ఉండడంతో వాళ్ళు ప్రభుత్వ ఆదేశాలు ఇవ్వకపోయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి తీసుకురావడం ద్వారా ఈ రెండు దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో సిబిఐ కానీ ఈడీ కానీ వాళ్ళ ద్వారా దర్యాప్తు చేయించాలన్న ఒత్తిడి కాంగ్రెస్ పార్టీ నుంచి లభిస్తుంది. గతంలో ఢిల్లీ లిక్కర్ కేసులో కూడా ఇలాంటి ఆరోపణలే వచ్చినప్పుడు స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, లేదంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, మాజీ మంత్రి కేటీఆర్ కావచ్చు, వీళ్ళంతా కూడా బీజేపీ ఒక పన్నాగం ప్రకారం బీఆర్ఎస్ని అప్రతిష్ట పాలు చేయడంతో పాటు కేసీఆర్ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పేసి ఒక పన్నాగం పన్నుతున్నారని చెప్పేసి ఆరోపణ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆమె కోర్టుకు హాజరవడం, అరెస్ట్ కావడం ఇవన్నీ వరుసగా జరుగుతూ వచ్చాయి. ప్రస్తుతం మరోసారి లిక్కర్ కేసే మళ్ళీ తెరపైకి వచ్చింది. గతంలో బీజేపీ ఆరోపణ చేస్తే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అదే విధమైన ఆరోపణ చేస్తుంది. లిక్కర్ స్కామ్లో కల్వకుంట్ల కవితకు ప్రత్యక్షమైనటువంటి సంబంధాలు ఉన్నాయని చెప్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏ విధంగా దీన్ని ఎదుర్కొంటారని చూడాలి. కవిత కూడా ప్రస్తావించడం జరిగింది, ఇవన్నీ వాస్తవాలు కావని, కేవలం తన మీద బురద జల్లడానికి మాత్రమే కాంగ్రెస్ నాయకులు చేస్తున్న పన్నాగం అని కూడా ఆవిడ ప్రకటన చేయడం జరిగింది. ఎవరైతే తన మీద ఇలాంటి అభాండాలు చేస్తున్నారో వారిని చట్టపరంగా ఎదుర్కొంటానని, ఎటువంటి ఆధారాలు లేకుండా ఇలాంటి ఆరోపణ చేయడం సమంజసం కాదని ఆవిడ చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఒక పక్క కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ రెండు కూడా శత్రు పార్టీల కిందే మనం పరిగణించాల్సి ఉంటుంది. ప్రస్తుతం బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలతో పోటీ పడుతుంది. రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో ఉంది. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంటుంది. అదేవిధంగా కేంద్రం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందులు తప్పడం లేదు. గతంలో నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ అధినేత ఎవరైతే ఉన్నారో ప్రధానమంత్రి మోదీతోనే టక్కరిచ్చి ఎదుర్కోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా విభేదాలు బాగా పెరిగాయి. ప్రస్తుతం ఈ వివాదం మరింత ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. సిపిఎం కూడా కొంతవరకు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగానే ఉంటుంది. అనంతరం గత ఎన్నికల్లో మాత్రం ఇద్దరు కూడా వైరి పార్టీలుగా రంగంలోకి దిగి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. ఈ తరుణంలో కల్వకుంట్ల కవిత కేంద్ర బిందువుగా చేసుకొని ఈ మూడు పార్టీలు ఏవైతే ఉన్నాయో సిపిఎం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మరోసారి బీఆర్ఎస్ మీద యుద్ధం ప్రకటించే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఈ వివాదం ఎంతవరకు వెళ్తుందనేది వేచి చూడాల్సింది.